All right, it's a big breaking. ఈ సమయానికి కూటమి మేనిఫెస్టోపై సీఎం జగన్ కీలకమైన వ్యాఖ్యలు చేశారు. బీజేపీ అధిష్టానం చంద్రబాబుకి ఫోన్ చేసింది. మేనిఫెస్టోలో మీ ఫోటోలు పెట్టుకోండి, మోదీ ఫోటో పెడితే ఒప్పుకోబోమని చెప్పినట్టుంది అని సీఎం జగన్ కమెంట్ చేస్తున్నారు. చంద్రబాబు హామీలు మోసమే అని తేలిపోయిందని అంటున్నారు. కూటమిలోని ముగ్గురి ఫోటోలు పెట్టుకునే పరిస్థితే లేదంటున్నారు. ప్రజలను మోసం చేయడానికి చంద్రబాబు బరితెగించారని జగన్ ఆరోపించారు.
ఈరోజు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో అంటూ డిక్లేర్ చేశాడు. డిక్లేర్ చేస్తే ఏమైందో తెలుసా? డిక్లేర్ చేస్తే పైనుంచి బీజేపీ ఫోన్ చేసి, అయ్యా నీ ఫోటోనే పెట్టుకో, మోడీ ఫోటో మాత్రం నీ మేనిఫెస్టోలో పెట్టుకోనే పెట్టుకోవాకు, మేము ఒప్పుకోము అని అంటా ఉన్నారు. అంటే ఈయన సాధ్యం కాని హామీలు అది మోసమే అని ఏ స్థాయికి రుజువు అవుతా ఉంది అని అంటే, చివరికి ఈ మాదిరిగా ముగ్గురు కూటమిలో ఉండి ముగ్గురు ఫోటోలు కూడా పెట్టుకునే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు లేడు అని అంటే ఒక్కసారి గమనించండి, ఆయన ప్రజలను ఏ స్థాయిలో మోసం చేయడాని కోసం బరి తెగించాడో ఒక్కసారి గమనించమని కోరుతూ మీ అందరితో కూడా ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాను.
ఈ నేపథ్యంలో కూటమి మేనిఫెస్టోపై సీఎం జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. బీజేపీ అధిష్టానం చంద్రబాబుకు ఫోన్ చేసిందని, మేనిఫెస్టోలో మీ ఫోటోలు మాత్రమే పెట్టుకోండి, నా ఫోటో అంటే మోదీ ఫోటో పెడితే ఒప్పుకోబోమని చెప్పినట్టుంది అని సీఎం జగన్ ఎద్దేవా చేశారు. చంద్రబాబు హామీలు మోసమే అని ఇక్కడే తేలిపోయింది అంటున్నారు. కూటమిలోని ముగ్గురు ఫోటోలు పెట్టుకునే పరిస్థితే లేదని, ప్రజలను మోసం చేయడానికి చంద్రబాబు ఎంతకు బరితెగించారో చూడండి అంటూ జగన్ ఎద్దేవా చేశారు.
ఈరోజు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో అంటూ డిక్లేర్ చేశాడు. డిక్లేర్ చేస్తే ఏమైందో తెలుసా? డిక్లేర్ చేస్తే పైనుంచి బీజేపీ ఫోన్ చేసి, అయ్యా నీ ఫోటోనే పెట్టుకో, మోడీ ఫోటో మాత్రం నీ మేనిఫెస్టోలో పెట్టుకోనే పెట్టుకోవాకు, మేము ఒప్పుకోము అని అంటా ఉన్నారు. అంటే ఈయన సాధ్యం కాని హామీలు అది మోసమే అని ఏ స్థాయికి రుజువు అవుతా ఉంది అని అంటే, చివరికి ఈ మాదిరిగా ముగ్గురు కూటమిలో ఉండి ముగ్గురు ఫోటోలు కూడా పెట్టుకునే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు లేడు అని అంటే ఒక్కసారి గమనించండి, ఆయన ప్రజలను ఏ స్థాయిలో మోసం చేయడాని కోసం బరి తెగించాడో ఒక్కసారి గమనించమని కోరుతూ మీ అందరితో కూడా ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాను.